హాయ్ ఫ్రెండ్స్, నా పేరు హరినాగనంద్, మీరు చూస్తున్నారు shorthand hub channel. ఈరోజు మనము ఈ వీడియో ద్వారా ఏదైతే ఈడబ్ల్యూఎస్ ఈ సర్టిఫికేట్ జారీలో జాప్యం జరుగుతుందో దానికి సంబంధించినటువంటి ఆర్టికల్ అనేది మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. సో త్వరలో దీనికి సంబంధించినటువంటి ఈ సర్టిఫికేట్ అనేది జారీ కాబోతుందా అనే దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్, విద్య, ఉద్యోగము మరియు ప్రభుత్వ పథకాలకు సంబంధించినటువంటి అన్ని అప్డేట్స్ అనేది మనం మన ఛానల్ ద్వారా కూడా అలాగే మన అఫీషియల్ వెబ్సైట్ ద్వారా కూడా అందిస్తాము. యూట్యూబ్ ద్వారా అందించలేనటువంటి ఎంతో సమాచారాన్ని మన అఫీషియల్ వెబ్సైట్ ద్వారా కూడా అందిస్తున్నాం. దానికి సంబంధించిన లింక్ అనేది కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది. సో కంటిన్యూస్గా సైట్ని విజిట్ చేయడం ద్వారా మీరు మరిన్ని అప్డేట్స్ అనేది పొందే అవకాశం ఉంటుంది. చూడండి, ఈడబ్ల్యూఎస్ ఫైల్ సీఎం వద్దకు ఆమోదించగానే ఆదాయ ధృవీకరణ పత్రం, ఎనిమిది లక్షల లోపు ఆదాయం ఉంటేనే ఈ సర్టిఫికేట్. మీ అందరికి తెలిసిన విషయమే, ఈడబ్ల్యూఎస్ సంబంధించినటువంటి రిజర్వేషన్ అనేది అమలు జరిగింది. దీనికి సంబంధించినటువంటి చట్టం కూడా రావడం జరిగింది. అలాగే తెలంగాణలో కూడా వీటికి సంబంధించినటువంటి పార్లమెంట్ అసెంబ్లీలో దీనికి సంబంధించినటువంటి ఆమోదం కూడా తెలపబడింది. సో దాని తర్వాత దానికి సంబంధించినటువంటి మార్గదర్శకాలు అనేది విడుదల చేయడంలో లేట్ అవ్వడం వల్ల కూడా ఈ ఈడబ్ల్యూఎస్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సర్టిఫికేట్ జారీ అనేది లేట్ అవుతుందని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఏదైతే ఈ మధ్య పడినటువంటి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్లో కూడా వీటికి సంబంధించినటువంటి ఈ సర్టిఫికేట్ ఇష్యూ చేయలేకపోవడం వల్ల కూడా ఎంతోమంది అభ్యర్థులు అనేది ఇబ్బంది పడ్డారని చెప్పేసి తెలియజేస్తున్నారు. చూడండి, EWS CERTIFICATE జారీలో జాప్యంపై అర్హులైన అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. దీనివల్ల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల్లో రిజర్వేషన్లు కోల్పోవాల్సి వస్తుందని చెప్పేసి ఆవేదన అనేది వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇటీవల మనకి ఇచ్చినటువంటి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డులో డిగ్రీ విద్యార్హతతో ఇరవై నాలుగు వేల ఆరు వందల నలభై తొమ్మిది పోస్టులకు, ఇంటర్మీడియట్ విద్యార్హతతో పదివేల ఆరు వందల ఇరవై ఎనిమిది పోస్టులకు నోటిఫికేషన్స్ అనేది జారీ అయ్యాయి. వీటి దరఖాస్తుకు మార్చి ముప్పై ఒకటి వరకే గడువు ఉంది. అయితే దాంతోపాటు కూడా Food Corporation of India, Warehouse Corporation, L I C తదితర విభాగాల్లో ఉద్యోగ ప్రకటనలు అనేది భారీగా వెలువడ్డాయి. సో తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఈ ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో వెయ్యికి పైగా పోస్టులు ఉన్నట్టు అభ్యర్థులు చెబుతున్నారు. ఒక్క RRB లోనే ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో మూడు వందల ఇరవై ఆరు పోస్టులు ఉన్నాయని, అయితే ఈ EWS CERTIFICATE లేకపోవడంతో ఓపెన్ కేటగిరీలోనే దరఖాస్తు చేసుకోవాల్సి వస్తుందని చెప్పేసి అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారని చెప్పి తెలియజేస్తున్నారు. అలాగే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్పై రాష్ట్ర ప్రభుత్వం త్వరగా నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నారు. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్లను త్వరగా జారీ చేస్తే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు దరఖాస్తు చేసుకుంటామని చెప్పేసి అభ్యర్థులు చెప్పడం జరుగుతుందని చెప్పేసి ఈ ఆర్టికల్ యొక్క సారాంశం. సో ఏదేమైనప్పటికీ ఈ ఫైల్ కూడా సీఎం వద్దకు చేరిందని చెప్పేసి ఈ ఆర్టికల్ చెబుతుంది. సో త్వరలో వీటికి సంబంధించినటువంటి మార్గదర్శకాలు అనేది విడుదల చేసి త్వరగా ఈ సర్టిఫికేట్లు జారీ అనేది చేస్తారని చెప్పేసి మనం భావించాల్సి ఉంటుంది. సో చూడండి, ఈడబ్ల్యూసీ ఫైల్ సీఎం వద్దకు ఆమోదించగానే ఆదాయ ధృవీకరణ పత్రం. సో జాప్యంతో నష్టపోతున్న అభ్యర్థులు కేంద్ర ఉద్యోగాల రిజర్వేషన్లకు దూరం అవుతున్నారని చెప్పేసి ఈ ఆర్టికల్ యొక్క పూర్తి సారాంశం. సో మరిన్ని అప్డేట్స్కు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ కోసం మన ఛానల్ని ఫాలో కండి. Thank you.